రైతు భరోసా నిధుల్ని వెంటనే, రైతు భరోసా నిధుల్ని వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం. లోకేష్ బాబు నాయకత్వం. లోకేష్ బాబు నాయకత్వం. రైతులకి 2 లక్షల రూపాయల మాఫీ వెంటనే. రైతులకి 2 లక్షల రూపాయల మాఫీ వెంటనే.
ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షలు రుణించకుండా 2 లక్షల రుణమాఫీ. ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ. ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ. ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ. ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీని. ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీని.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా అధ్యక్షుడు, మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణలో అడుగుపెట్టనివ్వని అన్నాడు. తెలంగాణ నీ అమ్మ జాగిరా అని మేము అడుగుతా ఉన్నాం. గతంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ గడ్డమే పుట్టింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇక్కడ పార్టీ స్థాపించిండు. దాన్ని రెండు రాష్ట్రాలు ఏదో గొడవలు సృష్టించి, నువ్వు గొడవలు సృష్టించి ఈ రోజున స్టేట్ సపరేట్ అయ్యేటట్టు చేశారు. అందులో అందరికీ భాగస్వామ్యం ఉంది, దాన్ని మేమేం వ్యతిరేకించట్లేదు. కానీ మా జాతీయ అధ్యక్షుని, మా పార్టీ జాతీయ పార్టీ, మేము ఏ రాష్ట్రాలైనా తిరుగుతాం. నువ్వైతే మహారాష్ట్ర పోతావు, ఆంధ్రప్రదేశ్ పోతావు, యూపీ పోతావు, కానీ మా నాయకుడిని రావద్దంటానికి దీన్ని తీవ్రంగా మేము జిల్లా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉన్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు, ఇంతవరకు చేశారా? 1 లక్ష రూపాయలు కూడా చేయని రైతులు ఉన్నారు, ఇంకా 50,000 కూడా కాని రైతులు ఉన్నారు. మీరు 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలని నిన్నే వ్యవసాయ శాఖ మంత్రి గారు మరి అసెంబ్లీలో ప్రకటించారు. మీరు 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలని మాఫీ చేయము అని చెప్పారు కరాఖండిగా. కానీ రైతులు వారి మా భార్య రైతుల మా భార్యల మెళ్ళలో రైతులు పుస్తలు అమ్మి మరి తాకట్టు పెట్టి ఆ పైన ఉన్నటువంటి 20,000, 30,000, 50,000 పైన ఉన్నటువంటి డబ్బుల్ని కట్టి మరి ఈరోజు కట్టి ఉన్నారు. కానీ వాటిని నష్టపోయారు. మీరు 2 లక్షల రూపాయలు వెంటనే మాఫీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని యెడల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, రాస్తారోకాలు చేస్తామని మేము తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.